ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 4 నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే వారం మొదలవటమే చాలా వరకు కంఫర్ట్ జోన్ తోటే మొదలవుతుందండి. చాలా భయపడాల్సిన అవసరం అసలు ఏమీ కనిపించట్లేదు. హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది ఈ వారం అంతా కూడాను. ఆర్థికపరమైన విషయాలు కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, అలాగే మీ సంతానానికి సంబంధించి కానీ, అంటే ఏ విషయం గురించి మీరు అనుకుంటున్నారో ఆ విషయాలు అన్నీ కూడా మీకు ఈ వారం చాలా వరకు పాజిటివ్గానే ఉంటాయి. అయితే ఎప్పుడూ కూడా ఒక విషయం మనం గమనించాలండి, పాజిటివ్గా ఉంటాయి అనగానే అన్నీ వచ్చి ఒళ్ళో పడిపోవు కదా, మన చేతిలోకి రావు. మనం దాని గురించి కొంచెం శ్రమ పడాలి, కష్టపడాలి. మన మానవులం, ఆ విషయం మర్చిపోకూడదు. కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది, కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది, బట్ డెఫినెట్గా రిజల్ట్స్ అయితే చూస్తారు. సో నెక్స్ట్ వీక్ వరకు వెయిట్ చేయాలి. బట్ డెఫినెట్గా ఆర్థికంగా ఇందాక నేను చెప్పిన అన్ని పాయింట్స్లో సంతానపరంగా కూడా చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. సో లైఫ్ మీరు కోరుకున్నట్టుగా, మీరు ఆశిస్తున్నట్టుగా, మీరు ఏ విధంగా ఉండాలి అని కోరుకుంటున్నారో ఆ విధంగానే ఉండబోతోంది. బట్ ఈ వారం ఒక్క చిన్న జాగ్రత్త మాత్రం తీసుకోవాలి. అదేంటి అని అంటే రుణాల జోలికి వెళ్ళకూడదు, ఎవరికి అప్పులు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పులు ఇస్తే కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి ఇవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అలాగే మీరు రుణాలు తీసుకున్నా కూడా మీ స్నేహితుల దగ్గర నుంచి తీసుకోవచ్చు, బ్యాంకు ద్వారా తీసుకోవచ్చు, లేక ఏదైనా ఫైనాన్స్ కంపెనీలు అవ్వచ్చు. ఇవి మీకు తీర్చడానికి టైం పడుతుంది. కాబట్టి ఇది ఒక్కటే విషయం. రెండో విషయం ఏమిటి అని అంటే కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. ఇంకా మిగతా పనులలో మీకు ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకము కనిపించట్లేదు. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తారు? ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బంది ఉంటుంది కనుక నవగ్రహ స్తోత్రాలు చదువుతూ ఉండండి. నవగ్రహ స్తోత్రాలు అన్ని 9 నవగ్రహాలకి సంబంధించి స్తోత్రం చదవండి. ముఖ్యంగా అందులో కుజగ్రహ స్తోత్రం ఉంటుంది, అది మాత్రం 1కి 2 సార్లు చదవండి. పొద్దున సాయంత్రం చదవండి. రోజు మార్నింగ్ దేవతార్చన సమయంలో నవగ్రహ స్తోత్రాలు చదవండి. మీకు చాలా రిలీఫ్ వస్తుంది, చాలా కంఫర్ట్ జోన్ వస్తుంది. అలాగే మీకు మంచిగా మీరు పడుతున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటికి సొల్యూషన్స్ కూడా మీకు కనపడతాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం చూసామనంటే వృషభ రాశి వారికి కూడా ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతోందండి. ఆర్థికంగా కానీ, అలాగే కుటుంబ పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ, ఉద్యోగ వ్యాపారాల పరంగా కానీ చాలా హ్యాపీగా ఉంటున్నారు. అలాగే వీరికి ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు చాలా మంచి పేరు ప్రఖ్యాతులు రాబోతున్నాయి. మిమ్మల్ని నలుగురు గుర్తించటం, పలకరించటం, మాట్లాడడం, మిమ్మల్ని మెచ్చుకోవటం, మీరు నలుగురికి హెల్ప్ చేయడం, లేకపోతే మీరు ఏమైనా విందు వినోదాలకు వెళ్ళడము, ఫంక్షన్స్కి వెళ్ళడము, పెళ్ళిళ్ళకి వెళ్ళడము, centre of attraction, attention, attraction అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా చాలా అద్భుతంగా ఉండబోతోంది ఈ వారము. చాలా బాగా మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సంతాన పరంగా కానీ, అలాగే మీ విద్యార్థులకైతే విద్యార్థుల పరంగా, అంటే విద్యార్థులకు కూడా చదువు పరంగా చూసుకుంటే అన్ని విషయాలలో కూడా మీకు చాలా పాజిటివ్గా ఉండబోతోంది. కాబట్టి చాలా నెగటివ్గా మనం ఏమీ మాట్లాడట్లేదు, అలాగే చాలా పాజిటివ్గా ఉందని చెప్పుకుంటున్నాము. ప్రయాణాలు ఖచ్చితంగా ఉన్నాయి, అలాగే విందు వినోదాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా చాలా హ్యాపీగా గడుపుతారు ఈ వారం అంతా కూడాను వృషభ రాశి వారు. వర్క్ రిలేటెడ్గా కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే వర్క్ రిలేటెడ్గా బాగుండటము, వర్క్ రిలేటెడ్గా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటం, ఇది కూడా మీరు గమనిస్తారు. సరే, ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇంకా ఈ రాశివారు కూడా ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ ఇంకా మంచిగా గ్రోత్ రావాలి కదా, ఇంకా హ్యాపీగా ఉండాలి కనుక చక్కగా మీరు లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. అష్టోత్తరం కానీ, సహస్రనామాలు కానీ, అమ్మవారికి సంబంధించిన హోమం కానీ ఏది చేసినా కూడా మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసామనంటే మిథున రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరు కూడా అద్భుతంగా ఉంది ఈ వారం. వీరికి కూడా ఆర్థికంగా చాలా అనుకూలత ఉంటుంది. అయితే వీరు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన తారీఖులు 7వ తారీఖు వరకు కొంచెం జాగ్రత్త అవసరము. ఎందుకంటే వీళ్ళు ఆర్థికపరమైన విషయాలలో రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. అలాగే ఎక్కడైనా సరే పెద్ద మొత్తాలలో పెట్టుబడి పెట్టేయటం కానీ, లేకపోతే అది ఎవరికైనా ఇవ్వడం కానీ, అంటే ఏమవుతుందంటే సమయానికి మీ దగ్గర ఆర్థికంగా అనుకూలత లేకుండా అవుతుంది. కాబట్టి ఈ వారం ఫైనాన్స్ డెసిషన్స్, ఫైనాన్షియల్గా తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి ఏమైనా చేస్తుంటే షేర్ మార్కెట్స్ లాంటి వాటి మీద కానీ, ఏదైనా సరే ఫైనాన్స్కి సంబంధించి లావాదేవీలు ఏవి జరుపుతున్నా 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. అలాగే మీరు రుణాలు ఇవ్వటం, రుణాలు తీసుకోవటం ఇవి రెండూ కూడా కనపడుతున్నాయి. రుణాలు తీర్చే ప్రయత్నం కూడా కనపడుతోంది, కానీ అది అంత సక్సెస్ఫుల్గా ఉండేందుకు అవకాశాలు కనిపించటం లేదు. తర్వాత సంతానానికైతే అనుకూలత ఉంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. ఉద్యోగ వ్యాపారాలలో కూడా కొన్ని మార్పులు అయితే కనపడుతున్నాయి, కొన్ని చేంజెస్ అయితే చేస్తారు. బట్ ఈ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి మీకు చాలా పెద్ద పాజిటివ్గా ఉంటాయి అని మనం చెప్పుకోవడానికి కనిపించటం లేదు. కాబట్టి ఈ వారం కొంచెం ఫైనాన్స్కి సంబంధించిన విషయాలలో జాగ్రత్త వహించడం అనేది అవసరం. ఫైనాన్స్కి సంబంధించి తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేయాలి? ముందర ఏంటంటే ముందర ఆలోచించండి, తొందరపడకండి. ఏవైనా స్కీమ్స్ లాంటి వాటిల్లో జాయిన్ అయ్యేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి మీరు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయండి. అలాగే ఆర్థికంగా ఇంకా మీకు ఎదుగుదల రావడానికి అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. చాలా చక్కగా మీకు ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి చూసాము అని అంటే ఆర్థికంగా అనుకూలత ఉంది. అయితే వీరికి వారం మొదలవటమే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మొదలవుతోంది. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న ఇబ్బందులతోటి మొదలవుతోంది. వాదోపవాదాలు ఉండే అవకాశం, భార్యకు కానీ భర్తకు కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశంతో మొదలవుతోంది. ఖర్చులు కొంచెం విపరీతంగా కనపడుతున్నాయి. అలాగే ప్రతి విషయంలోనూ చికాకు ఎక్కువగా ఉంటుంది. మాట పట్టింపులు ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి వారితోటి కూడా కొంచెం మాట కరుకుగా మాట్లాడడం వలన వాళ్ళతోటి విభేదాలు వచ్చే అవకాశం కనపడుతోంది. కాబట్టి కర్కాటక రాశి వారు మాత్రం ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోండి. హాస్పిటల్ విజిట్స్ అవి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఎప్పుడూ మృదు స్వభావంగా కలిగే మీరు ఈ వారంలో మాత్రం కొంచెం కఠినంగా ఉంటారు, కొంచెం కఠినంగా మాట్లాడతారు. ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా విమర్శించి విమర్శనాత్మకంగా మాట్లాడతారనమాట. ప్రతిదీ అలానే ఉంటుంది మీది. దాంతో ప్రతి వాళ్ళు కూడా మీరు వాళ్ళని ఏదో మాట అంటున్నారని కానీ, లేకపోతే మీరు వాళ్ళతోటి మంచిగా జాయిన్ అవ్వడం లేదని కానీ, లేకపోతే మీరు వాళ్ళతోటి వాళ్ళు మీతోటి మీరు వాళ్ళతోటి కలవడం లేదనుకోవడం కానీ, ఇలాంటివి మిమ్మల్ని కొంచెం నెగటివ్గా భావించేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు మంచిగా చక్కగా మీరు ఏదైతే ర్యాపో బిల్డప్ చేసుకున్నారో, ఏదైతే చక్కగా మీరు అందరితోటి స్నేహభావం కలిగి ఉన్నారో అవి మీకు ఇబ్బందికరంగా మారేందుకు అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తీర్థయాత్రలు చేసే అవకాశాలు, ఆలయ దర్శనాలు చేసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్యన కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, కొంచెం వైరం, కొంచెం గొడవలు అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం కోర్టు తగాదాలు ఇలాంటివి కూడా మీకు ఈ వారం నుంచి మొదలవ్వబోతున్నాయి. కాబట్టి ఇక్కడ మీరు కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి సంబంధించిన హోమం కానీ అర్చన కానీ జరిపించండి. స్వామివారి దర్శనం చేసుకోవటం వలన అనేక రకాల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి ఖర్చులతోటే మొదలవుతోంది, అనారోగ్య సమస్యలతోటి మొదలవుతోంది. అలాగే భర్త కానీ భార్య కానీ వారికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, వృత్తిరీత్యా వారికి ప్రయాణాలు ఉండటం, అలాగే కొంత ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోవటం, ఇది ఒకటి కనపడుతోంది. ఆర్థికంగా చక్కగా అనుకూలంగా ఉన్న వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఇది మొదటి 2-3 రోజులే ఉంటుంది. తర్వాత మాత్రం భార్యాభర్తల మధ్యన అనుకూలత కూడా మీకు కనపడుతుంది. అలాగే సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారాల రీత్యా అనుకూలత కనపడుతోంది. అలాగే ఈ వారంలో మీరు ప్రయాణాలు అవి చేసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు కనపడుతున్నాయి. ఫంక్షన్స్కి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీ ఇంట్లో కూడా ఫంక్షన్స్ జరిగేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం సింహరాశి వారికి చాలా బాగుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఈ వారం అంతాను విశేషమైన పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే చాలా బాగా ఆర్థికంగా అనుకూలంగా కూడా మీకు ఉండబోతోంది. మీరు కనుక సొంతంగా ఏవైనా గృహం కానీ లేకపోతే వాహనాలు కానీ ఇలాంటివి ఏవైనా అమర్చుకోవాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు అమర్చుకునేందుకు అవకాశం ఈ వారంలో మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ పాజిటివ్గా ఉన్నాయి. కాబట్టి మంచి విషయాలు జరుగుతున్నప్పుడు భగవంతుడిని మనము ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి భగవంతుడికి. కాబట్టి మీ ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి, భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోండి, ఖచ్చితంగా ఆలయ దర్శనం చేయండి. అలాగే మీరు ఏ ఆలయానికి వెళ్తారో ఆ పరమేశ్వరుడికి సంబంధించి అర్చన కూడా జరిపించండి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి కనుక మనం చూసామనంటే కన్యారాశి వారికి కూడా ఈ వారం అయితే చాలా బాగుందండి. ఈ వారం మనం చాలా నెగిటివ్గా చెప్పుకోవడానికి లేదు. 4, 5 తారీఖులు అలాగే 8, 9, 10 తారీఖులు కూడా మనకి చాలా అనుకూలంగా ఉన్నాయనే మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా చాలా వరకు అనుకూలత ఉండబోతుంది. మీరు ఏదైనా సరే ఫైనాన్స్ గురించి కనుక ప్లాన్ చేస్తూ ఉంటే, ఎక్కడి నుంచైనా సరే ఫండ్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఈ వారం మీకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ వారం ఖర్చు కూడా అదే విధంగా కనపడుతోంది. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారాల్లో కానీ ఇంకా కొంచెం మంచి గ్రోత్ అనేది కనపడుతోంది. అలాగే మీరు ఇంకా ఎక్కువగా ఉన్నతమైన స్థితికి వెళ్ళే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. రుణాలు తీర్చే ప్రయత్నం అయితే కనపడుతోంది, కానీ ఇంకా అంత బాగా మీకు వెసులుబాటు అయితే రాదు. మీ యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో మీ సంతానానికి సంబంధించి కూడా ఈ వారం చాలా వరకు పాజిటివ్గా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి సంతానానికి పాజిటివ్గా ఉంది, మీకు చాలా పాజిటివ్గా ఉంది. ఆరోగ్యం గురించి, రుణాల గురించి మాత్రం జాగ్రత్త వహించండి. ఎవరికైనా సరే ఈ వారంలో మీరు డబ్బు ఇవ్వటం కనుక జరిగితే అది మళ్ళీ తిరిగి వచ్చేందుకు చాలా ఇబ్బంది పడతారు. అది తిరిగి రావటానికి మీకు సమయం కూడా పడుతుంది. అలాగే ఈ వారంలో మీకు కూడా ప్రయాణాలు ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. దైవ దర్శనం చేసుకునే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ వారం మీరు చాలా వరకు పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్తో ఉంటున్నారు. పాజిటివ్ థింకింగ్ అనేది కనపడుతోంది. పాజిటివ్గా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు కూడా ఈ మాసం అంతా కూడా లక్ష్మీప్రదం. అందుకని ఏంటంటే మనం లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండాలి. కాబట్టి అమ్మవారిది శ్రీ సూక్తం చదువుతూ ఉండండి. ముఖ్యంగా కన్యారాశి వారు శ్రీ సూక్తం చదివి అమ్మవారిని బిల్వపత్రాలతో గనక ఆరాధిస్తే మీ రుణాలు ఉన్నాయి చూసారా, అవన్నీ పటాపంచలు అయిపోతాయి, అంత బాగా తొలగిపోతాయి. అసలు ప్రయత్నం చేసి ఒకసారి చూడండి. 41 డేస్ ట్రై చేయండి. పొద్దున సాయంత్రం శ్రీ సూక్తం చదవండి, దీపారాధన చేయండి, ధూపం వేయండి. పొద్దున పూటన్నా సరే శ్రీ సూక్తం చదువుతూ బిల్వపత్రాలతోటి అమ్మవారిని అర్చించండి. చక్కటి ఫలితాలు మీకు ఖచ్చితంగా కనపడతాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి అయితే వారం మొదలవటమే ఉద్యోగం మీద ఆసక్తి, ఉద్యోగంలో మార్పులు, ఉద్యోగానికి సంబంధించే కనపడుతోంది. అలాగే మీ యొక్క సంతానం గురించి, మీ యొక్క కుటుంబం గురించి, కుటుంబంలో మార్పుల గురించి, అలాగే ఇల్లు మారాలనో, స్థలం మారాలనో, ఇల్లు తీసుకుంటాననో, ఇల్లు బుక్ చేస్తాననో ఇలాంటివి అంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొంచెం పాజిటివ్గానే ఉండబోతున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా కొంచెం టైట్గా ఉండబోతోంది ఈ వారము, ఖర్చు ఉంటుంది. బట్ ఇందాకే చెప్పుకున్నాం కదండి, ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు, ప్రాపర్టీస్ లాంటివి తీసుకుంటారు, ఇంటికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారని. కాబట్టి ఇలాంటి వాటికి సంబంధించి మీకు కొన్ని చేంజెస్ ఉంటున్నాయి కనుక ఖర్చు ఉండే అవకాశాలు ఉంటాయి. బట్ ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్యన కొంత అనుకూలత అనేది ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే పాత స్నేహితుల్ని కలిసే అవకాశం కనపడుతోంది, ప్రయాణాలు చేసే అవకాశం కనపడుతోంది. దీంతో పాటుగా మీకు కూడా బంధుమిత్రుల్ని కలిసే అవకాశము, విందు వినోదాలు ఉండే అవకాశము, వివాహాది శుభకార్యాలు పాలు పంచుకుంటారు. అలాగే అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఆర్థికంగా అనుకూలత రావాలి. ఎందుకంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, అలాగే మీకున్న రుణాలు తొలగిపోవాలన్నా, ఈఎంఐలు సరిగ్గా టైంకి కట్టాలన్నా, లేకపోతే ఏదైనా ఒక సమస్య, ఆర్థికపరమైన సమస్య, స్త్రీలతోటి సమస్యలు, లేకపోతే ఇంట్లో ఉన్న గృహిణితోటి మీకు ఏమైనా సమస్యలు, ఇలాంటివి తొలగిపోవాలన్నా కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే, వృశ్చిక రాశి వారికి అయితే ఇంకా ఈ వారం నుంచి అనుకూలంగా ఉంటుందండి. చాలా నెగిటివ్గా మనం ఏమీ చెప్పుకోక్కర్లేదు. ముఖ్యంగా సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత కనపడుతోంది. భార్యకు కానీ భర్తకు కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కనపడుతోంది. అలాగే విద్యార్థులకైతే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, మీ సంతానం ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి కూడా బాగుంటుంది. అయితే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో, మీకు గనక చిన్నపిల్లలు ఉంటే స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉన్నా, లేకపోతే అసలు మామూలుగా మీ సంతానానికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. అలాగే వృత్తిపరంగా మీకు ఈ వారం కూడా అంత పాజిటివ్గా కనిపించకపోయినా అసలు కొంత ఐడియా అయితే వస్తుంది, కొంత క్లారిటీ వస్తుంది. అలాగే మీరు ఏం చెయ్యాలో, మీరు ఎటువంటి పనులు చేయాలో, మీరు ఎలా పనులు చేస్తే మీకు ఆ పనులు పూర్తవుతాయో వాటి గురించిన మంచి అవగాహన కూడా మీకు వస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇందులో బేసిక్గా వర్క్ రిలేటెడ్గా మనం చాలా చెప్పుకున్నాము. వర్క్ రిలేటెడ్గా బిజినెస్ పరంగా మీకు మార్పులు వచ్చే టైంగా చెప్పుకుంటున్నాం. స్లో మూమెంట్ ఉంటుంది, బట్ ఖచ్చితంగా వస్తుంది అంటున్నాం. ఆర్థికంగా బాగుంటుంది, అలాగే వ్యాపార పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. భార్య కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇవి మనం ప్రధానంగా చెప్పుకుంటూ వచ్చాం. కాబట్టి ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనతో పాటుగా లక్ష్మీదేవి ఆరాధన కూడా చేస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మాత్రం మానకూడదు. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వారం మొదలవటం కొంచెం ఇబ్బందితోటే మొదలవుతోందని చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఇది మెల్లగా ఇంప్రూవ్ అవుతోందండి. 6, 7 తారీఖులు వచ్చేటప్పటికల్లా చాలా వరకు మార్పులు వస్తున్నాయి, చాలా మంచి చేంజెస్ కూడా వస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది కనిపించటం లేదు. ఉద్యోగంలో చక్కటి మార్పులు, గ్రోత్ అనేది ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే ఇక్కడ మీ వ్యాపార పరంగా కూడా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కనపడుతోంది. అలాగే సంతానానికి చదువులో అంటే వాళ్ళు చదువుకుంటున్న చదువులో కూడా కొంచెం ఆటంకాలు వచ్చేందుకు అవకాశం కనపడుతోంది. కాబట్టి ఈ వారం మీ యొక్క సంతానం గురించి, వారి విద్య గురించి, వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. అలాగే మీకు కూడా వృత్తి వ్యాపారాల రీత్యా మొదటి 2-3 రోజులు అంత అనుకూలత లేదు. తర్వాత మీకు అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. ప్రయాణాలు చేసే అవకాశాలు చాలా వరకు కనపడుతున్నాయి. అలాగే జాబ్ పరంగా కానీ, లేకపోతే మీ ప్రొఫెషన్ పరంగా, మీ యొక్క వ్యాపార పరంగా కానీ మీరు ఒక మంచి గ్రోత్ వైపుగా వెళ్తున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రయాణాలు వృత్తి వ్యాపారాల రీత్యా అధికంగా అధికంగా ఉంటాయన్నమాట. ప్రయాణాలు విపరీతంగా ఉండబోతున్నాయి. కాబట్టి టైంకి భోజనం చేయటము, టైంకి నిద్రాహారాలు అంటాం కదా, సమయానుకూలంగా సమయానికి తగినట్టుగా నిద్రాహారాలు వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. లేకపోతే ఆరోగ్యం కొంచెం దెబ్బతినేందుకు అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశి వారు కూడా ఇష్టదేవత ఆరాధనతో పాటు లక్ష్మీదేవి ఆరాధన చేయటం వీరికి అన్ని రకాలుగాను కూడా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసామనంటే మకర రాశి వారికి వివాహాది శుభకార్యాలు ఉండే అవకాశం కనపడుతోంది. ఆర్థికంగా చాలా వరకు బాగుంటుందని చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వారికి ఇంకా బాగుంటుందని చెప్పుకుంటున్నాం. కోర్టు కేసులు ఎవరికైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా మూవ్మెంట్ అయ్యేందుకు అవకాశం కనపడుతోంది. అలాగే ఆర్థికంగా కూడా వీరికి అనుకూలత ఉంది. సమయానుకూలంగా ఆ మూమెంట్కి మీకు చేతికి డబ్బులు వస్తాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రతిసారి కొంచెం వెతుకులాట మాత్రం కనపడుతూ ఉంటుంది. ఆ ఒక్క విషయాన్ని మకర రాశి వారు మాత్రం గమనించాలి. ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తుంటే ఈ వారం అంత అనుకూలంగా ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా కొంచెం మనసు పెట్టి చదువుకోవాలి. అలాగే మీ సంతానానికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కనపడుతోంది. మనసులో ఏదో ఒక బెరుకు, ఆందోళన ఉంటుంది. ఎప్పుడు కొంచెం భయం ఉంటూ ఉంటుంది మకర రాశి వారికి ఈ వారం అంతాను. కాబట్టి ఈ భయము, ఆందోళన వీటి నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. పనులు మొదలు పెడుతున్నారు, ఇవి పూర్తవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి మీకు పేషెన్స్ తోటి, నమ్మకంతో మీ ప్రయత్నాలు మీరు మొదలు పెట్టండి. మరి ఈ రాశి వారు లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండటం, అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం రోజు గనక చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి మార్పులు అనేవి కనపడతాయి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి మాత్రం ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. కానీ ఇక్కడ వీరికి కూడా అనుకూలత ఉంటుంది. చాలా పనులు వీళ్ళు మొదలు పెట్టబోతున్నారు, చాలా పనులు వీళ్ళు చేయబోతున్నారు. అయితే ఎప్పుడూ కూడా ఒక విషయం గమనించాలండి. ఇప్పుడు నేను చాలా అనుకూలంగా ఉంది అని అన్నాను అనుకోండి, సపోజ్ మీ ఇంట్లోనే ఒక వివాహం ఉంది అని అనుకుందాం. బట్ ఈ వారం అంతా కూడా మరి వివాహానికి సంబంధించి పనులు జరుగుతున్నప్పుడు మనం ఆఫీసులకు వెళ్ళటం కానీ, ఆఫీస్ పనులు చేయటం కానీ, ఇంకో పనులు పెట్టుకోం కదా. కాబట్టి ఇట్లాంటివి మీరు గమనించాలి. అందుకని ఏంటంటే కుంభరాశి వారికి ఏంటంటే బేసిక్గా ఈ వారం అంతా కంఫర్ట్ జోన్ ఉంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. చాలా ప్లెజర్ అంటే చాలా ఆనందంగా గడిపే సమయం. అందుకని ఏంటంటే వేరే పనుల గురించి మాట్లాడడానికి ఇక్కడ మనకేమీ కనిపించదు. అందుకని ఏంటి, మీరు ఉద్యోగాలు చేస్తున్నారనో, వ్యాపారాలు చేస్తున్నారనో, లేకపోతే ఇంకేదైనా ఎవరినన్నా కలుస్తున్నారనో, ఇలాంటివి ఏమైనా మీకు ప్లాన్స్ ఉన్నాయనుకోండి, అలాంటివన్నీ కూడా మీకు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. అలాంటివన్నీ మీరు చేసేందుకు అవకాశం కనిపించదు. కానీ మీరు అదే ఏదైనా ఇంట్లో ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు, లేకపోతే ఏదైనా పెళ్లి పెట్టుకున్నారు, లేకపోతే ఇలాంటివి ఏమైనా పెట్టుకున్నారు, అలాంటివన్నీ శుభ్రంగా హ్యాపీగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇది గమనించండి. కోర్టు కేసులు లాంటివి కొంచెం పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వీటితో పాటు రుణాలు తీసుకునే అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి ఈ వారం ఈ రాశి వారికి, ఇది కూడా గమనించాలి. అలాగే ఇందాక నేను ఎగ్జాంపుల్గా చెప్పినట్టుగానే ఎవరికైనా సరే ఇంట్లో పెళ్లి కాని వారు ఎవరైతే ఉంటారో వారికి చక్కగా వివాహం అది అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు గనక మళ్ళీ అంటే మళ్ళీ మీరు కలవాలనుకుంటున్న భార్యాభర్తలు ఏవైనా సరే గొడవల వల్ల, ఏమైనా ఇబ్బందుల వల్ల విడిపోతే గనక మళ్ళీ మీరు కలిసి ముందుకు అడుగు వేయాలి అని గనక మీరు ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఈ వారం మీరు ప్రయత్నం చేయొచ్చు.
ఈ పనులు కొంచెం ఆలస్యం అవుతాయి. ఒక్క రోజులోనే మనం అన్నీ కాంప్రమైజ్ అవ్వం కదా. కాబట్టి ఏమవుతుందంటే ఈ వారం ప్రయత్నం చేయండి, వచ్చే వారానికి మీకు సక్సెస్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వర్క్ విషయంలో మాత్రం కొంచెం స్లోగానే ఉంటుంది. బట్ ఇలాంటి విషయాలు మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంటాయి. బంధుమిత్రుల్ని కలవటం, లీవ్స్ పెట్టడం, లేకపోతే ప్రయాణాలు చేయటం, లేకపోతే ఎవరింటికన్నా వెళ్ళటం, ఏమైనా ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అవటం, ఇలాంటివి ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించుకుంటే చాలు. ఇంకా మిగతా అన్ని విషయాలు కూడా బ్యాక్ సీట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా మిగతా విషయాల మీద ఎక్కడా మీరేమీ పట్టించుకోవట్లేదు. అలాగే సంతానం కూడా వారి యొక్క ఎడ్యుకేషను, వాళ్ళ యొక్క చదువు, వాళ్ళ దీనిలో వాళ్ళు ఉంటారు. ఇక్కడ వీళ్ళకి కూడా బ్రేక్స్ కనబడుతున్నాయి. కాబట్టి పెద్దగా మనం ఈ వారం చాలా నెగిటివ్గా చెప్పుకోవద్దు, బట్ దీన్ని కొంచెం పాజిటివ్ మోడ్లో పాజిటివ్గా చెప్పుకుందాం. ఏంటంటే బేసిక్గా ఇక్కడ చాలా వరకు ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటివి అటెండ్ అయ్యే క్రమంలో ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వీటికి సంబంధించి స్కూళ్ళకి వెళ్ళడం కానీ, ఎగ్జామ్స్ రాయడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిని కొంచెం పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. ఇది గమనించుకోవాలి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు కూడా లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండండి. సమయానుకూలంగా మీకు ఆర్థికంగా అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కనుక చూసామంటే ఆర్థికంగా ఈ వారం అంతా కూడా కొంత ఇబ్బంది పడబోతున్నారు. అలాగే మీరు కొంత రుణ ప్రయత్నాలు ఖచ్చితంగా చేయబోతున్నారు. టెన్షన్స్ ఎక్కువగా ఉండబోతున్నాయి, శత్రువులు ఎక్కువగా ఉండబోతున్నారు. అలాగే పోలీస్ స్టేషన్స్, పోలీసులు వీళ్ళు రాబోతున్నారు. కాబట్టి మెయిన్గా కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, రుణాలు తీసుకోవడం కానీ, లేకపోతే మీరు ఆన్సరబుల్ సిట్యుయేషన్స్లో ఉండటం కానీ, శత్రువులు అధికంగా ఉండడం కానీ ఇవి మీకు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. ఖచ్చితంగా కొన్ని విషయాలలో మీ ప్రమేయం లేకుండానే, ఇన్వాల్వ్మెంట్ లేకుండానే మీరు ఆన్సరబుల్ సిట్యుయేషన్స్లో ఖచ్చితంగా ఉండబోతున్నారు. కాబట్టి ఈ విషయాలు గమనించుకోవాలి. కోర్టు కేసులు లాంటివి కదిలేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు ఎంత కాంప్రమైజ్ అవుదామన్నా, మీరు ఎంత చెప్తున్నా కూడా ఎదుటి మనిషి వినరు. అలాగే మీరు వారి యొక్క దీనితోటి, వారి యొక్క మొండితనానికి మీరు తల వంచాల్సిన పరిస్థితులే మీకు ఎదురవుతూ ఉంటాయి. ఒక రకంగా ఇది కొంచెం స్ట్రెస్ని కూడా మీలో కలిగిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం కొంచెం ప్రతికూలంగా ఉందనే చెప్తున్నాను. ఉద్యోగం చేసుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వారికి నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మీ సంతానానికి చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క సంతానం ఉద్యోగ ప్రయత్నాలు అవి చేస్తుంటే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. వీటన్నిటితో పాటుగా మీకు హ్యాపీనెస్ ఇచ్చేది ఏమిటి అని అంటే మీ యొక్క సంతానం. అలాగే మీకు మోస్ట్ అన్హ్యాపీనెస్ ఇచ్చేది ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్న విషయాలు. కాబట్టి ఇవి రెండూ కూడా సైమల్టేనియస్గా నడుస్తూ ఉంటాయి ఈ వారము. ఇంతకు మించి వేరే విషయాల మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం కానీ, వేరే విషయాల మీద ఇంట్రెస్ట్ పెట్టడం కానీ మనకి కనిపించట్లేదు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు కూడా ఖచ్చితంగా రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కోర్టు సమస్యలు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు సాధారణంగా మనం ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి, స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే స్వామివారికి సంబంధించి కొంచెం అష్టోత్తరం కానీ బాలపూజ కానీ ఇలాంటివి కూడా జరిపిస్తూ ఉండండి. సింధూర అలంకరణ చేయించటం కానీ ఇలాంటివి చేయిస్తే కోర్టు కేసులు కానీ పోలీసులు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటితో పాటు మీరు గనక చేయించగలిగితే ప్రత్యంగిరా హోమం కూడా చేయించుకోండి. ముఖ్యంగా కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాల్సిన వాళ్ళు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు మీరు ముఖ్యంగా కొంచెం ప్రత్యంగిరని కానీ బగళాముఖిని కానీ ఆరాధిస్తే మీకు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.